నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం గుంటుపల్లి వద్ద మరో రోడ్డు ప్రమాదం సంభవించింది. విజయవాడ నుండి హైదరాబాద్ వెళుతున్న కారును వెనుక నుండి ఢీకొన్న హైవా టిప్పరు కారును ఢీకొట్టి సుమారు 100 మీటర్ల దూరం వరకు ఈడ్చుకుని పోతుండగా కారులోని వారి ఆహాకారాలు విని స్థానికులు లారీని నిలువరించినట్లుగా సమాచారం. ప్రమాద సమయంలో కారులో నలుగురు వ్యక్తులు ఉండగా ఎవరికి ఎటువంటి ప్రమాదము సంభవించలేదు. ఈ సంఘటనతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. సంఘటన సమాచారంతో హుటాహుటిన ఇబ్రహీంపట్నం పోలీసు వారు సంఘటనా స్థలం చేరుకుని ప్రమాదానికి కారణమైన లారీని స్టేషన్కి తరలించి కేసు నమోదు చేసి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
మేము ఇలా వస్తూ ఉంటే వాడు ఏం చేసేసాడు, వచ్చి అక్కడ మేము ఇక్కడ ఇది వేశారు, ఆయన ఇండికేషన్ వేసినా కూడా వాడు ఆగట్లేదు. ఆగకుండా వచ్చేసి మీదకి వచ్చేసేసి టక్మని చెప్పేసి కొట్టేసరికి మా బండి కాస్త తిరిగిపోయింది మొత్తం. తిరిగిపోవడంతో హైట్ కార్ లేపేసాడు వాడు, దానికి అంటుకుపోయింది మా కారు. ఆ వాడి ఇది ఉంది కదా, దానికి కారు అంటుకుపోయి మొత్తం కారు కాస్త లేపడేశాడు. లేపేసేసి వాడి కారు కూడా కనపడలా, ఇంకా వెళ్ళిపోవడానికి పోతున్నాడు. మా ఆయన వెంటనే బ్రేక్ వేసేసి ఆపేసరికి అప్పుడు పక్క నుంచి వేరే వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కారు ఇక్కడే ఉండిపోయిందిరా, నీ ముందు కారు ఉండి చచ్చి చూసుకో అంటే అప్పుడు చూశాడు వాడు. అప్పటిదాకా ఉంది. ఇంకా ఇది నిజంగా ఇవాళ బయటపడ్డామంటే కనకదుర్గ అమ్మవారి ఇది తప్ప మేము ఇంకొకటైతే కాదండి. అది అమ్మవారు నిజంగా ఇక్కడ ఉందని చెప్పడానికి ఈ ఒక్క నిదర్శనమే. నేను చెప్తున్నాను కదా, మేము హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్లే మేము బతికి బయటపడ్డాం. ఆవిడ నిజంగా నిజంగా ఉంది, ఆవిడ ఇక్కడే వెలిసింది, అందులో సమస్య లేదు. వేరే ఇది మా వాళ్ళది సంవత్సరం పని ఉంటే వచ్చింది, దానికోసం అని వచ్చి ఇంక ఇట్లా వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ లోపల ఇంకా కొంచెం దూరం కూడా రాలేదు, ఇంకా విజయవాడ నుంచి ఇంకా కొంచెం దూరం కూడా లేదు. ఈ లోపల ఇది 100 మీటర్లు ఈడ్చుకొచ్చేసాడు కార్తో సహా మమ్మల్ని. ఏ